నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇజ్రాయిల్ మరియు ఇరాన్ యుద్ధం పైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ట్రంప్ ఇరాన్ను బేషరతుగా లొంగిపోవాలని చెప్పి పిలుపునిచ్చారు. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక బలమైన ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రాంతంలో పెరుగుతూ ఉన్న సైనిక ఉద్రిక్తతల మధ్య అమెరికన్ దళాలు ఇప్పుడు ఇరాన్ పైన ఆకాశం వైపు పూర్తి నియంత్రణ కలిగి ఉన్నాయని ప్రకటించారు. క్లుప్తంగా మీడియాకు హాజరైన సందర్భంగా ఆయన చేసిన ప్రకటన ట్రంప్ ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలోని ఒక పోస్టులో అయితే ఈ యొక్క విషయం వెల్లడయ్యింది. అలాగే తదుపరి సమావేశంలో అధ్యక్షుడు ట్రంప్ ఇలా అన్నారు: సుప్రీం లీడర్ అని పిలువబడే వ్యక్తి ఎక్కడ దాక్కున్నాడో మాకు ఖచ్చితంగా తెలుసు. అతను సులభమైన లక్ష్యం, కానీ అతను అక్కడ సురక్షితంగా ఉన్నాడు. మేము అతన్ని బయటికి తీసుకువెళ్ళపోము, చంపే ఉద్దేశం లేదని చెప్పేసి ట్రంప్ ఒక హెచ్చరికను జారీ చేశారు. అలాగే పౌరులు లేదా అమెరికన్ సైనికులకు క్షిపణులు ప్రయోగించాలని మేము కోరుకోవడం లేదు, మా ఓపిక సన్నగిల్లుతూ ఉంది. ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య క్షిపణి దాడులు మరియు వైమానిక దాడులతో కూడిన అనేక రోజులుగా తీవ్ర ఘర్షణల తర్వాత గల్ఫ్ ప్రాంతంలో అమెరికా తన సైనిక ఉనికిని తీవ్రతరం చేస్తూ ఉన్న తరుణంలో ఈ వ్యాఖ్యలు చేశారు. విస్తృత ప్రాంతీయ యుద్ధ భయాలు పెరుగుతూ ఉన్నందున అంతర్జాతీయ సమాజం సంయమనం పాటించాలని కోరుతూ ఉంది. మరి ఇజ్రాయిల్ మరియు ఇరాన్ వెనక్కి తగ్గుతాయా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం యొక్క యుద్ధ భయాలను తొలగించాలని చెప్పి కువైట్ కానీ అరబ్ దేశాలు కానీ ఈ ప్రాంతంలో శాంతి నెలకొనాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాయి. మరి ఏం జరగబోతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.